హలో అండి, మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి 2010 మోడల్. ఇది స్విఫ్ట్ విఎక్స్ఐ వర్షన్ అయితే ఉందండి. విఎక్స్ఐలో పెట్రోల్ వర్షన్ అయితే ఉంది. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా పవర్ విండోస్ వస్తాయి, power steering, power manual transmission అయితే ఉంది. నీట్గా మెయింటైన్ చేశారు కార్ని, ఎక్కడ డెంటింగ్ అయితే కాలేదు. Non accident vehicle. 57,000 kilometers అయితే తిరిగిందండి ఇప్పటిదాకా. కారు మొత్తం కూడా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. దీనికి మొత్తం కూడా పెయింటింగ్ అయితే ఒరిజినల్ పెయింటింగ్ ఉంది. ఇంటీరియర్ నీట్గా మెయింటైన్ చేశారు. దాంతోపాటుగా దీనికి మ్యూజిక్ సిస్టమ్ కూడా కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్తో పాటుగా ఏసీ కంట్రోల్లో ఉంది. హీటర్ కూడా పనిచేస్తుంది. అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కార్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఈ కారు కనుక్కోవాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్ని వీడియోని కూడా షేర్ చేయండి. కారు కొన్న అమ్ముడైన వెంటనే కారు ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు వెంటనే ఫోన్ నెంబర్ చూసేసి డైరెక్ట్గా కొనుక్కోవడానికి అయితే ట్రై చేయండి. లొకేషన్ కూడా ఉంటుంది. కార్ అమ్ముడైన తర్వాత కార్ లొకేషన్ మరియు ఫోన్ నెంబర్ అయితే తీసేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో వెబ్సైట్ ఉంటుంది, www.resalecars.co.in అని. ఆ వెబ్సైట్లో పూర్తిగా కూడా డీటెయిల్స్ ఉంటాయి. కార్ లొకేషన్, ఫోన్ నెంబర్ అయితే ఆ వెబ్సైట్లో ఉంటాయి. అది కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ పెడతాను, పిన్ చేసి పెడతాము. అది మీరు డైరెక్ట్గా క్లిక్ చేస్తే వెబ్సైట్లో మొత్తం కూడా డీటెయిల్స్ ఉంటాయి. మీరైతే తొందరగా చూసేసి కార్ లొకేషన్, కార్ ఫోన్ నెంబర్కి అయితే చేయండి. డైరెక్ట్గా వచ్చేసి మెకానిక్తో చెక్ చేయించుకొని కార్ కొనుక్కోవచ్చు. కాబట్టి కార్ త్వరగా మీరు కాల్ చేస్తేనే ఉంటుంది. కాబట్టి మేము తర్వాత అయితే ఫోన్ నెంబర్ తీసేస్తాం. కాబట్టి మీరు వెంటనే ఫోన్ అయితే చేయండి కార్ అమ్ముడుపోకముందే. కాబట్టి తొందరగా అయితే ఫోన్ చేయండి. తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్, చాలా తక్కువ ధరలో ఉంది. ఈ కార్ కావాలి అనుకుంటే మాత్రం వెంటనే ఫోన్ చేయండి. ఇది విఎక్స్ఐ పెట్రోల్ వర్షన్ ఉంది. రెండు కీస్ అవైలబుల్గా ఉన్నాయి. 4 టైర్స్ న్యూ టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా ఉంది. స్టెప్నీ నీట్గానే ఉంది. బంపర్కి అయితే కొంచెం పెయింటింగ్ జరిగింది బ్యాక్ బంపర్కి. ఫ్రంట్ బంపర్ అయితే కొత్తదే, కంపెనీతో పాటుగా వచ్చిందే ఉంది. పవర్ విండోస్ పవర్ అన్నీ కూడా నీట్గా పనిచేస్తున్నాయి. అన్నీ కూడా బాగానే ఉన్నాయి. చాలా తక్కువ ధరలో ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కొత్త కార్ కొందామని వాళ్ళు తక్కువకే అమ్ముతున్నారు కాబట్టి లొకేషన్ అయితే చూడండి వెంటనే. www.resalecars.co.inలో లొకేషన్ ఉంటుంది. ఆ వెబ్సైట్ని క్లిక్ ఇవ్వండి. డైరెక్ట్గా కామెంట్ బాక్స్లోకి వెళ్ళి మీకు ఈజీగా ఉంటుంది. కామెంట్ బాక్స్లో వెబ్సైట్లో చూడొచ్చు. లేదంటే గూగుల్లో www.resalecars.co.in అని టైప్ చేసి మీరు అందులో కూడా చూడొచ్చు. వెంటనే చూడండి, ఫోన్ నెంబర్ డిలీట్ చేయముందే.